మొన్న ఈ శారీ మీదకి ఈ బార్డరు, పై బార్డర్ తీసి బ్లౌజు వెనకాల వేసి కుట్టాను. ఈ బ్లౌజ్ కుట్టాను అనమాట. చాలా బాగా వచ్చింది, నీట్గా వచ్చింది అనమాట అండి. అంటే దీనికి బ్లౌజ్ అంతా తీయకుండా ఈ రెండు వైపులా ఈ బార్డర్ ఉండటంతో కట్టు చెంగులో పైన, అంటే మనం దోపుకుంటాం చూడండి, కట్టు చెంగులో బార్డర్ని ఒక బ్లౌజ్ అంత బార్డర్ని తీసాను అనమాట. మళ్ళీ దీనికి వేరే ముక్కని యాడ్ చేసుకోపోతే మనకి నెరవు సరిపోదు, దానికోసం అని చెప్పి ఇదిగోండి ఈ క్లాత్ తీసుకున్నాను అనమాట. ఇది పెద్ద ఖరీదు ఉండదండి, మీటర్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ అట్లా ఉంటుందన్నమాట, అంతే. ఇది ఎంతైతే తీసామో ఈ బార్డర్ అంతా ఈ క్లాత్ని కుట్టేస్తాను ఇక్కడ, అప్పుడు నెరవు సరిపోతుంది అనమాట మనకి. నా మిషన్ ఇదన్నమాట అండి. నోవెల్ అనే డిజైనర్ ఆటో నైన్టీన్ అనే కంపెనీది. దీనిలో మామూలు కుట్టు, జిగ్జాగ్ కుట్టు అన్నీ పడతాయి అన్నమాట ఇలాగా. ఈ మిషన్ కొని చాలా సంవత్సరాలు అయిందండి. పాతింట్లోకి వెళ్ళిన కొత్తలో, అంటే రెండు వేల ఐదు ఆ మూమెంట్లో కొన్నాం అన్నమాట. అప్పటి నుంచి చాలా ఎక్కువే యూజ్ చేస్తానండి. ఎయ్యో ఒకటి కుడుతూనే ఉంటాను, కుడుతూనే ఉంటాను. పాతింట్లో అయితే రూమ్లో ప్లాంక్ ఒకటి వేయించుకున్నాను ఈ మిషన్ పెట్టుకోవటానికి పైన రూమ్లో. మన వీడియోస్ చూసిన వాళ్ళకి గుర్తుండే ఉంటుందిలేండి. బాబిన్లో దారం అయిపోయింది, అది ఎక్కిస్తున్నాను అనమాట. ఎప్పుడు మిషన్లో ఒక బ్లాక్ దారం ఎక్కించేసి ఉంటుంది, అలానే బ్లాక్ బాబిన్లో కూడా నిండా దారం ఎక్కించేసి ఫిల్ చేసి ఉంచుకుంటాను అనమాట అండి. దీనిలో పెట్టి ఉంచుతాను. ఏది కుట్టాలన్నా సరే ఆ బ్లాక్ దారంతోనే కుట్టేస్తూ ఉంటాను. నాకు అదొక బ్యాడ్ హ్యాబిట్, దారాలు మార్చుకోనండి. అంటే టైట్లు చేయాలన్నా ఏదన్నా ఉందనుకోండి, చిన్న చిన్న రిపేర్ లాంటివి అయ్యి ఏ ఉన్న దారంతోనో కుట్టేస్తూ ఉంటాను అంతే. దానికి మెయిన్ కారణం ఏంటంటే సూదిలోకి దారం ఎక్కించలేక అదనమాట అండి. ఒకసారి ఆయిలింగ్ కూడా చెయ్యాలి మిషన్ని. ఇప్పుడు శారీకి బార్డర్ వేస్తున్నాను కదా, అది వేసేసిన తర్వాత అప్పుడు ఆయిలింగ్ చేస్తానండి. ఎందుకంటే మళ్ళీ ఈ ఆయిల్ చుక్కలు పడతా ఉంటాయి అందుకని. అసలు ఈ సూదిలోకి దారం ఎక్కించేది కూడా ఒకటి ఉండేది, ఒక చిన్న ఇన్స్ట్రుమెంట్ లాంటిది, అదేటో పోయింది, ఒకటి తెచ్చుకోవాలి మళ్ళీ.
ఇది ఎందుకు ఇట్లా ఊడిందో తెలియట్లేదు. యాక్చువల్గా ఇందులో ఇట్లాగా దారపురిళ్ళు అవి వేసుకునేదన్నమాట. ఇది ఇలా ఉంటుంది. ఇది ఎందుకో ఫిట్ అవ్వట్లేదు. తాత్కాలికంగా పెట్టి పనిచేస్తున్నాను అంతే అన్నమాట అండి. ఇదిగోండి కట్టు చెంగులో అక్కడ వరకు ప్లెయిన్ ముక్క వేసేసాను అనమాట. ఇప్పుడు నెరవు కరెక్ట్గా సరిపోతుందండి. నెరవ ఎక్కువే ఉంటాయిలేండి ఈ చీరలో, అయినా మనకు కట్టుకోవటానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. పనిలో పని అంచులు కూడా కుట్టేస్తానండి. ఇది ఏలో ఉంటే మామూలు నార్మల్ కుట్టు, ఇలా తిప్పుకున్నాం అనుకోండి జిగ్జాగ్ కుట్టులాగా పడుతుంది. పాదం ఏమీ మార్చను, జస్ట్ జిగ్జాగ్ కుట్టులాగా ఇంటూ కుట్టులాగా పడుద్ది. దాంతో బార్డర్లు కుట్టేస్తూ ఉంటాను. అంటే ఇంకా ఫోల్డ్ వేసే పని అటువంటిది ఏమీ ఉండదు అనమాట. ఇదిగోండి ఇలా జిగ్జాగ్ లాగా వచ్చేస్తుంది అంతే. ఇక అది కూడా కుట్టిన తర్వాత మిషన్ కొద్దిగా ఆయిలింగ్ చేద్దామని అనుకుంటున్నానండి. ఎందుకంటే దారం కొంచెం చుట్టుకుంటూ ఉంటుంది, సౌండ్ ఎక్కువ వస్తుంది అనమాట. అలా సౌండ్ ఎక్కువ వస్తుంది అని అంటే లోన దారం నూగు ఉంటుంది చూడండి, అది చుట్టుకుని ఉంటుంది అనమాట. అంటే లోన డస్ట్ ఏమీ చేరకపోవచ్చు, దారపు రీళ్ళు క్లాత్లు మనం కుట్టేటప్పుడు ఆ పల్చని మనకు కనిపించని నూగు ఉంటుంది కదా, ఆ నూగంతా కూడా లోపల చుట్టుకుంటుంది అనమాట అండి. ఇగో ఈ మిషన్ని క్లీన్ చేయటం కూడా ఈజీనేనండి. ఈ ఆయిల్ అందరి ఇళ్లలో ఉంటుంది కదా మిషన్ ఆయిల్, అది ఒక బ్రష్ పెట్టుకుంటాను. చక్కగా ఇలాగా ఏ పార్ట్కి ఆ పార్ట్ వచ్చేస్తూ ఉంటుంది అనమాట అండి. ఇట్లా ఇలాగా తీసేస్తే వస్తాయి అన్నీను యువతలకి. అవన్నీ తీసేసి ఆయిలింగ్ చేస్తాను. మిషన్ని సర్వీసింగ్కి ఇస్తే సరిపోతుంది కదా, మీరే క్లీన్ చేయాలా అని ఎవరన్నా అనుకోవచ్చు. ఈ మధ్య ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఎదురైందండి. లాస్ట్ టైము ఈ మిషన్కి దారాలు చుట్టుకుపోతున్నాయన్నమాట. రిపేర్ వస్తే తీసుకువెళ్ళి షాప్లో ఇచ్చామన్నమాట అండి. రెండు రోజులు ఆగి రండి అని అన్నారు. నేను ఆ తర్వాత ఒక విధంగా లేట్గానే పంపించాను మా వారిని. ఒక వారం పది రోజులకి పంపినట్టున్నాను. ఎందుకంటే ఈ మిషన్ రెగ్యులర్గా యూజ్ చెయ్యం కదండి, అందువల్ల లేట్గా పంపించాను. ఆయన తెచ్చారు, ఇంట్లో పెట్టారు, మిషను అయిపోయింది.
తర్వాత మళ్ళీ నాకు అవసరమైనప్పుడు తీసి చూస్తే ఇవి రెండు రెండు రంగుల్లో ఉన్నాయండి. ఒకటేమో ఇట్లా వైట్‌గా ఉన్నది. ఎదర పార్ట్ అంతా కూడాని ఇట్లా బ్రౌన్‌గా ఉన్నది. నిజానికి మా మిషన్ మొత్తం వైట్‌లోనే ఉంటుందనమాట. పైగా ఈ బ్రౌన్ పార్ట్ అంతా కూడా పాతది ఇట్లాగా అంతా ఆహ్, ఏదో సుత్తితో కుట్టేసినట్టు గీతలు ఇవన్నీ ఉన్నాయి. ఇదో ఏయో ఆహ్, ఇట్లాగా నల్ల మరకలు అయ్యి పడిపోయి ఉన్నదనమాట. ఓహో! ఇది మనది కాదేమోనని చెప్పి మా వారిని పంపించాను. పంపిస్తే ఆయనేమో "ఆ! ఇది మీదేనండి. అంతే అట్లానే ఉన్నది" అని ఏదో చెప్పారు. వచ్చేసారు. తెచ్చేసారనుకోండి. ఎవరన్నా అనుకోవచ్చు మళ్ళీ ఎళ్లి గట్టిగా అడగొచ్చు కదా! అని చెప్పి. సాధారణంగా ఇట్లా ఏదన్నా మోసపోయాము, పాడు చేశారు అననంటే నేను మళ్ళీ మారు మాట్లాడనండి. నా అలవాటది. అంతెందుకండి, మా ఇంట్లో ఇదివరకు ఈ ఇంట్లో ఉన్నప్పుడు పెంకుటిల్లున్నప్పుడు చాలా పోర్షన్స్ ఉండేవి. నాకు పనివాళ్ళు పనమ్మాయి ఉండేది కదా! చాలా సామాన్లు నావి పోతూ ఉండేయన్నమాట. ఆహ్, ఇళ్లల్లో మనకి సామాన్లు ఎలా పోతాయో మీ అందరికీ తెలుసు. మా ఇంట్లో అద్దెకుండే వాళ్ళు చెప్పేవారనమాట. మీ పని మనిషి ఇలాగ రిక్షాలో వేసుకుపోతోందండి సామాన్లు మార్చి తెచ్చుకుంటోంది అని చెప్పినా నేను అడిగేదాన్ని కాదండి. సామాన్లే కదా! సరే పోనీకినని. ఎందుకంటే మనం అడిగినంత మాత్రాన అవి తిరిగి రావు. వాళ్ళేం చెప్తారు? "ఆ! కాదండి. మాకు తెలీదండి. మాయండి." ఏయో అబద్ధం చెప్తారు. ఒక అబద్ధం వినటానికి మనం అడగాలి. పైగా మనం అడిగాము అనంటే, ఓహో! వీళ్ళకి తెలిసే అంటే అది లీగల్ అయిపోయింది అని అనుకుంటా నేను. అందుకనే దాని గురించి అసలు మారు మాట్లాడనండి. అంతెందుకండి, పోవటం గురించి కాదు. మాకు ఇంట్లో పని మనుషులు అప్పుడప్పుడు మానేస్తా ఉంటారు కదా! వారమే తీసుకోండి. మానేస్తూ ఉంటుందనుకో, మరుసటి రోజొస్తే ఎందుకు నిన్న రాలేదు అని అడగనండి. ఎందుకంటే వాళ్ళేదో సమాధానం చెప్తారు. ఆ సమాధానం వినటానికి నేను అడగాలా? నాది అదో రకం మెంటాలిటీ. అంతే అండి. మాట్లాడకుండా ఉండటమే కరెక్టు అనేది నా అభిప్రాయం. ఇలానే మీరందరూ ఉండండి అని నేను చెప్పను. నేను పాటించేది చెప్తున్నా. ఇన్ని వీడియోలు చూస్తున్న మీకు అర్థమయ్యే ఉంటుంది. ఎంత పెయిన్ అయినా, ఎంత కష్టమైనా సరే పళ్ళ బిగువున ఓర్చుకోవటం అనేది నాకు బాగా అలవాటండి. ఎందుకంటే పైన ఒకడుంటాడండి. ఆయన అన్నీ గమనిస్తా ఉంటాడు. ఎవరేంటి అనేది ఆయన్నెవరూ మోసం చెయ్యలేమండి. ఆయన ఎవరికి ఏమి ఇవ్వాలో చక్కగా అందజేసేస్తాడు. అంతే అండి. ఊరికే మనం మాట్లాడి, అరిచి, గోల చేసి దీనివల్ల ఉపయోగం ఏమీ ఉండదు. ఇది బాగా చిన్నతనం నుంచి ఆహ్, ఆహ్, ప్రాబ్లమ్స్ ఎదుర్కొనేటప్పుడు కలిగిన భావన అనమాట అది. మనం ఎంత సమాధానం చెప్పినా సరే, ఎదుటి వాళ్ళ నోరు మూయించలేమండి. ఎందుకంటే ఎదుటి వాళ్ళ నోరు ఎక్కువుందనుకోండి, మనం ఏమీ చెయ్యలేము. సపోజు ఒక సమాధానమే వాళ్ళు చెప్పారు. దాన్ని వాదించి ఏంటి ఉపయోగం? అందుకనే దాని గురించి ఇక ప్రస్తావించను. సరే, నాకింతే రాసిపెట్టున్నదా? సరే. నాకిది రాసిపెట్టుందా? సరే, అదే స్వీకరిద్దాము అనుకునే తత్వం అండి. నేను అదే ఆచరిస్తాను. దీన్ని మంచి విషయంగా తీసుకున్నా, లేదా చెడ్డ విషయంగా తీసుకున్నా కూడా నాకు ఎటువంటి అభ్యంతరము ఉండదండి. ఎందుకంటే సమాధానం చెప్పాలి అనంటే చాలా ధీటుగా సమాధానం చెప్పగలం ఎవ్వరమైనా సరే అండి. ఎందుకంటే మనకి సభ్యత, సంస్కారం ఇటువంటియన్నీ అడ్డొస్తాయి. కనిపించిన దానికి, కనిపించని దానికి అన్నిటికీ మనం దెబ్బలాడుతూ, నోరేసుకుపడి అసహ్యంగా మాట్లాడితే మన లైఫే ఛిద్రమైపోతుందండి. లైఫ్ అన్న తర్వాత అన్నీ ఎదుర్కోవాలి. అంతెందుకండి, ఓ చిన్న ఉదాహరణ చెప్తాను. ఉదయం పిన్ని గారు వాకిలి ఊడ్చేటప్పుడే ముగ్గు అమ్మాయి ఒక అమ్మాయి వస్తదనమాట. బండి తెస్తది. ఆ బండి మన గేట్ ఎదురుగుండా పెడితే ఆహ్, ఎవరెవరి అట్టలో, థర్మకోల్లు ఇలాంటియన్నీ తీసుకుంటారు కదా వాళ్ళు. అవన్నీ కింద పడతాయనమాట. పిన్ని గారు వచ్చి పొద్దున చెప్తున్నారు. గుమ్మంలో పెడుతోందమ్మా, ఆహ్, నేను ముగ్గు వేస్తే అంతా చెత్తంతా పడుతోంది. ఒకసారి చెప్పండి అనంటే ఆహ్, ఆ అమ్మాయి హ్మ్. చాలా ర్యాష్‌గా సమాధానం చెప్తదనమాట ఆ ముగ్గమ్మాయి. కొన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాను కదా! ఎందుకు అలాంటి వాళ్ళ నోట్లో నోరు పెట్టటంనని. పర్లేదు పిన్ని గారు, మీరు ఊడవగలిగితే ఊడవండి. లేదనుకోండి నేనే ఊడుస్తాను పర్లేదు. ఎందుకు పొద్దున్నే మూడంతా ఖరాబయిపోతుంది. ఏ మధ్యాహ్నం పూటో వచ్చినప్పుడు ఆమె అప్పుడు చెప్తానులెండి అని చెప్పి పంపించాను పిన్ని గారిని. అంటే ఆ ఒక్క నిమిషంలో మనం డిస్టర్బ్ అయిపోతాము. మూడంతా ఖరాబయిపోతుంది. దానివల్ల ఒరిగేదేమీ ఉండదండి. నేను చాలా సార్లు చెప్తూ ఉంటాను. చాలామంది యూట్యూబర్స్ ఎదుర్కొనే ఒక ప్రాబ్లమ్ ఉంటుందండి. ఉదయమే అందరం కూడాని ఫోను తీసి చూసుకుంటాం. అంటే ముందు రోజు ఎలా ఉన్నది, ఏంటి అన్నీ చూసుకోవాలి కదా! ఎందుకంటే చాలా చెత్తా చెదారం అయిపోతూ ఉంటాయి ఈ వీడియోల్లో. అట్లానే హ్యాక్ అయిపోతూ ఉంటాయి. ఇలా రకరకాలే కదా! ఉదయమే చూసుకున్నప్పుడు ఒక మంచి కామెంటో, ఆనందపడేదో ఉంటే చాలా ఆనందంగా అనిపిస్తదండి. కొందరు పని కట్టుకుని తిడుతూనో, లేకపోతే హ్మ్, నొప్పిస్తూనో పెడుతూ ఉంటారు కదా! ఉదయమే అది చూసుకున్నప్పుడు చివుక్కుమనిపిస్తదనమాట. నేనని కాదండి, ఏ యూట్యూబర్‌కైనా య అంతే కదా! ఎవరన్నా మనల్ని తిట్టారనుకోండి, ఆహా! తిట్టారు అని ఆనందపడతారా? ఎవ్వరమైనా సరే బాధపడతాం కదండీ! ఎందుకు ముక్కు మొఖం తెలియనోళ్ళని తిట్టి, బాధించి అదెందుకు మనం మూట కట్టుకోవాలి? మహా మహా మన దృష్టిలోకి వచ్చిన వాటిల్నే నేను పెద్ద తీసుకోనండి. ఇక కనిపించని వాటిల్ని, ఇలాంటి వాటిల్ని అన్నిటిల్ని నెత్తినేసుకోవటం అవసరమా? ఇది ప్రత్యేకించి ఎందుకు చెప్తున్నానంటే, ఎవరన్నా ఆచరిస్తారు, ఏ ఒక్కళ్ళైనా తీసుకుంటారు అనే ఉద్దేశంతో చెప్తున్నానండి. ఇది లైఫ్‌కి బాగా ఉపయోగపడుతుంది. మన ధర్మం ఏంటో, మనం చేసేదేంటో మనకి ఒక విజ్ఞత అనేది ఉంటుందండి. దాని ప్రకారం వెళ్ళిపోవటమే. అంతే అండి. నేను ఎప్పుడూ చెప్పే మాటే, మన వల్ల ఎదుటి వాళ్ళెవరూ నొచ్చుకోకూడదండి. మన వల్ల ఎదుటి వాళ్ళెవ్వరూ బాధపడకూడదు. సందర్భం వచ్చినప్పుడు మన మీద యుద్ధం చేసినప్పుడు ఫైట్ చేయాల్సి వస్తుంది. అంతే తప్ప ఆ యుద్ధం అయిపోయిన తర్వాత కూడా దాన్ని నెత్తినేసుకుని మోసుకుంటూ మోసుకుంటూ జీవితకాలం అంతా బాధపడాలంటే నా వల్ల కాదండి. అంత మాత్రం చేత మనం మంచివాళ్ళం అయిపోతాం వాళ్ళ దృష్టిలో అని కాదు. ఎందుకంటే మనం నచ్చని వాళ్ళకి ఎప్పటికీ నచ్చమండి. ఇంకా అంతే అది. అలా అని చెప్పి నా జీవితం అయిపోయింది, పలానా వాళ్ళకి నేను నచ్చట్లేదు, నన్ను వేరే దృష్టితో చూస్తున్నారని ఏడుస్తూ కూర్చున్నాం అనుకోండి, భగవంతుడిచ్చిన ఈ జీవితానికి అర్థమే లేనట్టండి. మనకి ఎంతో ఉత్తమమైన లక్షణాలు భగవంతుడు ఇచ్చాడు. వాటిల్ని మనం అంతో ఇంతో షైన్ చేసుకుంటూ ఉండాలి. జీవితంలో ముందుకు పోతూ ఉండాలి. భగవంతుడిచ్చిన ఈ లైఫ్ని భగవంతునికి నచ్చేలా అంతో ఇంతో అర్థవంతంగా గడిపితే చాలండి. అంతకు మించిన అద్భుతాలు ఏమి మనం సృష్టించక్కర్లేదు. అన్నీ ఆయనే చూసుకుంటాడు అనేది నేను నమ్ముతాను. ఈ మిషనే చూడండి, ఏదో పాత పార్ట్ తెచ్చి ఎదర వేసాడు, బాగు చేసుకుంటున్నాను, వాడుతున్నాను. మన బాడీ అనే మిషన్ కూడా అంతే అండి. ఒక్కోసారి కొన్ని పార్ట్లు కూడా మిస్ అయిపోతూ ఉంటాం. అసలు మన మనస్సు కానీ మన నిజాయితీ కానీ మిస్ అవ్వకుండా ఉంటే అలా నడుస్తూ ఉంటుందండి. అంతే. ఇది నేను నమ్మే సిద్ధాంతం. నే క్యాజువల్గా మాట్లాడుతూ ఈ మిషన్తో మనల్ని పోల్చానని అనుకోకండి, నాకు అలా అనిపించింది అంతే.
చాలా స్మూత్గా వస్తుంది.
కుట్టు చూడండి, కుట్టు కూడా ఎంత నీట్గా పడిందో కనిపిస్తుందా? డార్క్ చేతనైనంత రిపేర్ అంటే ఆయిలింగ్ చేస్తే మిషన్ చూస్తారా ఎంత స్మూత్గా నడుస్తుందో. మన లైఫ్ కూడా అలానేనండి. చిన్నయ్యో పెద్దయ్యో ఆటుపోట్లు ఎదురవుతూనే ఉంటాయండి. ఇది లైఫ్ కదా. నా ఎక్స్పీరియన్స్లో నేను తెలుసుకున్న విషయం, వేటినైనా స్వీకరించాలి, జీవితాన్ని పండించుకోవాలి. ఈ మిషన్ని బాగు చేస్తూ నాలుగు మాటలు మీతో మాట్లాడటం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.